హాయ్ అండి, welcome to Bhavi 's blog. ఈరోజు మనం మహాతేజం రధసప్తమి అంటే ఏంటో తెలుసుకుందాం. రధసప్తమి అంటే సూర్యభగవానుని పూజించే పండుగ. మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటారు. రధసప్తమి మహాతేజం మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశ ఆదిత్యులు అనగా పన్నెండుగురు సూర్యులు. సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తాడు. చైత్రమాసంలో వచ్చే సూర్యుడి పేరు ధాత, వైశాఖ మాసంలో ఆర్యముడు, జ్యేష్ఠమాసంలో మిత్రుడు, ఆషాఢ మాసంలో వరుణుడు, శ్రావణ మాసంలో ఇంద్రుడు, భాద్రపద మాసంలో వివస్వంతుడు, ఆశ్వయుజ మాసంలో త్వష్ట, కార్తీక మాసంలో విష్ణువు, మార్గశిర మాసంలో అంశుమంతుడు, పుష్యమాసంలో భగుడు, మాఘమాసంలో పూషుడు, ఫల్గుణ మాసంలో పర్జన్యుడు. ఆ నెలలో సూర్యుడి తీక్షణతను బట్టి ఆ పేర్లు వచ్చాయని చెబుతారు. సూర్యదేవుడు ఏడు గుర్రాలున్న రథం మీద లోక సంచారం చేస్తాడని వేదవాంగ్మయం చెబుతుంది. ఆ ఏడు గుర్రాల పేర్లు గాయత్రి, త్రిష్ణుప్పు, అనుష్టుప్పు, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణిక్కు. వీటి రూపాలు సప్తవర్ణాలకు సరిపోలుతాయి. రామరావణ యుద్ధ సమయంలో అలసిపోయిన శ్రీరామునికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపదేశించారు. ఇందులో ముప్పై శ్లోకాలున్నాయి. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుందని చెబుతారు. సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు పగలు, రాత్రికి ప్రతీక అని, చక్రాలున్న ఆరు ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీకలని పురాణాల్లో ఉంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా రథసప్తమి అని పిలుస్తారు. ఈ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడైన ఆదిత్యుని ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఈ రోజు సూర్యోదయ స్నానంతో సప్తజన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణుణ్ణి మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు, రేగాకులు పెట్టుకుని స్నానం చేయాలి. జిల్లేడు ఆకులకి అర్కపత్రమని పేరు. సూర్యునికి అర్క అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ప్రీతి. ఏడు జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాదు, ఏడు జన్మలలో చేసిన పాపములను, ఏడు రకములైన వ్యాధులను నశింపచేసే శక్తి ఉంది. శివకేశవులిరువురికి మాఘమాసం అంటే ఎంతో ప్రీతి. ఈనాటి నుండి వేసవి ప్రారంభమైనట్లే. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్య ప్రదాతగా శ్రీ సూర్యదేవుని చెప్తారు. ఈ మహాపర్వదినాన ఆ సూర్యభగవానుని భక్తి శ్రద్ధలతో పూజించి పూర్తి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుదాం.
మీ అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.